గత 9.5 సంవత్సరాలుగా ప్రభుత్వంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఒక్క సమస్యను కూడా పరిష్కరించకపోగా మనకున్నటువంటి హక్కులను అన్నింటినీ హరింపజేస్తూ, సంక్షేమాన్ని కాలరాస్తూ, శాఖాపరమైనటువంటి నిర్ణయాలను కూడా మన కోసం తీసుకోలేని ప్రభుత్వం. మరి అలాంటిది మొన్న డిసెంబర్ 7, 2023 రోజు మనమందరం కూడా కాంక్షించి ప్రజాపాలనను తీసుకోవడం జరిగింది. మరి ఆ విధంగా తీసుకొచ్చినటువంటి ప్రజాపాలనలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మన ఆకాంక్షలకు అనుగుణంగా కేవలం 6 నెలల లోపల డిసెంబర్ 7న ప్రభుత్వం వస్తే జూన్ 7న మన అందరి ఆశలు నెరవేర్చే జీవోలను తీసుకురావడం జరిగింది. మరి ఆ 6 నెలల్లో కూడా సుమారు 91 రోజు భారత పార్లమెంటుకు సంబంధించిన సాధారణ ఎన్నికల కోడ్ మార్చి 14 నుంచి జూన్ 6వ తారీఖు వరకు అయినా కూడా మన ఉపాధ్యాయ లోకానికి, విద్యా రంగానికి సంక్షేమ దిశగా అడుగులేసినటువంటి ప్రభుత్వం వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు. మరి అలాంటి ప్రభుత్వానికి ఎన్నో ఏండ్లు పోరాటం చేసినాం మనం. భాషా పండితుల విషయానికి వస్తే 2005 చిట్ట చివరి అప్గ్రేడేషన్, ఆ రోజు నుంచి ఈ రోజు 24 అంటే 19 సంవత్సరాలుగా మనం చేయని పోరాటం లేదు, ఇవ్వని ప్రాతినిధ్యం లేదు, ఇవ్వబడని వినతి పత్రం లేదు, ఎవరూ కరుణించలేదు. గత ప్రభుత్వంలో ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తేనో లేదా ఎక్కడ అసెంబ్లీ ఉప ఎన్నికలు జరిగితేనో భాషా పండితుల నాయకులను పిలుచుకోవాలి, భుజాల మీద చేతులు వేయాలి, ఓ 2 జీవోలు ఇవ్వాలి, మళ్ళీ ఎన్నికలు అయిపోగానే మళ్ళీ అవి అన్నీ అటకెక్కించాలి. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క భాషా పండితుడు కూడా వినతి పత్రం ఇవ్వలేదు, ప్రాతినిధ్యం ఇవ్వలేదు, రోడెక్కి రాస్తారోక చేయలేదు. మరి అటువంటి భాషా పండితులందరికీ కూడా ఈరోజు ఉన్న ఉద్యోగంలో ఒకే ఒక మెమోతో పదోన్నతి కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత సభ పెట్టుకోవాలా వద్దా? పండితులు ఉన్నారు కదా, పెట్టుకోవాలా వద్దా? అదేవిధంగా కొన్ని వేల గజిటెడ్ హెడ్ మాస్టర్ పోస్టులు ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉంటే ఉన్నత పాఠశాలల పర్యవేక్షణ కానీ ఉన్నత పాఠశాలలు ఏ విధంగా నడుస్తాయని భావించి జోన్ 1, జోన్ 2లో నిలిచిపోయినటువంటి పదోన్నతులను కూడా ఈ ప్రభుత్వం ఇచ్చింది. ఏ రోజైనా గజిటెడ్ హెడ్ మాస్టర్ల పదోన్నతులు కావాలని స్కూల్ అసిస్టెంట్లు ఎవరైనా ఈ 6 నెలలుగా ధర్నాలు చేసిండ్రా, రోడ్డు ఎక్కిండ్రా, వినతి పత్రాలు ఇచ్చిండ్రా? ఎవ్వరు ఇవ్వలేదు. కానీ సమస్యను తెలుసుకున్న ప్రభుత్వం వెంటనే అది అమలు పరిచింది. సుమారు 68,000 మంది బదిలీలకు అవకాశం లేక 6 సంవత్సరాలుగా 2015లో నిర్వహించిన కౌన్సిలింగ్ వల్ల 11లో లాంగ్ స్టాండింగ్ కూడా లేనందువల్ల నిరీక్షిస్తుంటే వారందరికీ కూడా పారదర్శకంగా బదిలీలు జరిపించినటువంటి ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మీకు తెలుసు, గతంలో బదిలీల జీవో వస్తే మనం రాత్రికి లిస్టు చూసుకుంటుంటే వేకెన్సీస్ లిస్టు పొద్దెక్కే వరకు ఆ లిస్టులో కొన్ని పేర్లు మాయమవుతుండే. ఎందుకొరకు? ముఖ్యమంత్రులు దొడ్డిదారిన తన అనునాయులకో లేదా తమ ఎమ్మెల్యేలకో మంత్రులకో పైరవకారులకో గవర్నమెంట్ ఆర్డర్లు ఇచ్చేది పలానా ప్లేస్కు. మనం ఉండంగానే కండ్ల ముందర డిఓల దగ్గరకు వచ్చి కుర్చేసుకొని కూర్చొని గవర్నమెంట్ ఆర్డర్ తీసుకొని ఎత్తుకొని పోతుంటే కళ్ళ నీళ్లు పెట్టుకున్నటువంటి ఉపాధ్యాయ లోకం గురించి తెలిసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఎంతమంది ఎమ్మెల్యేలు అడిగినా నేను సాక్షాత్తు సాక్ష్యం, ఎంతమంది మంత్రులు అడిగినా, ఎంతమంది రేవంత్ రెడ్డికి చాలా 30 ఏళ్ళకెళ్ళి దగ్గరి స్నేహితులు అడిగినా, చివరికి రేవంత్ రెడ్డి గారి కుటుంబంలో ఉన్న టీచర్లు అడిగినా ఒక్క ప్రభుత్వ ఉత్తర్వైనా వచ్చిందా మొన్న కౌన్సిలింగ్ లో? DO గారు మీకు ఏమైనా వచ్చిందా? మరి అంత పారదర్శకంగా బదిలీలు నిర్వర్తించినటువంటి ముఖ్యమంత్రి గారికి ఈరోజు కృతజ్ఞత చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఉంది కాబట్టే ఇవాళ పిఆర్టీయు తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞత సభ పెట్టడానికి ఈ యొక్క వేదికను మేము ఉపయోగించుకుంటున్నాం. ఇక కృతజ్ఞత సభ ఇవి చేసిందని ఇక మిగతావేమి ఉపేక్షించకుండా, చేసిండ్రని ఇక రోజు భజన చేయకుండా చేయాల్సిన పనులను కూడా ఒక తీర్మానం రూపేణా ఈరోజు నేను తయారు చేశాను నా స్వహస్తాలతో. ఆ తీర్మానం కాపీని కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి, మాకంతా పెద్ద దిక్కు గౌరవ కార్పొరేషన్ చైర్మన్ గారి ద్వారా ముఖ్యమంత్రికి పంపించబోతా ఉన్నాం. ఇవాళ పిఆర్టీయు తెలంగాణ సంఘం విషయానికి వస్తే నేను ఆ రోజు అనుకోలే, నేను మా మిత్రుడు జిఎంఆర్ ఒకే వేదిక మీద ఇట్లా పక్క పక్కన కూర్చుంటామని ఈ సంఘం బ్యానర్ మీద. ఎందుకంటే సంఘం ఫౌండ్ ఆ రోజు స్థాపించినప్పుడు మా ఇంకో మిత్రుడు వచ్చిండు, దుంకుడు శ్రీనివాస్. మా దుంకుడు శ్రీనివాస్ నేను మా మిత్రుడు చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం. ఆయన ఆఫీసే మాకు అడ్డా కొత్తపేటలో. ఆఫీస్కి పోయి కూర్చుంటే మాకు లీగల్ సలహాలు ఇచ్చి ఆయన స్టెనో ద్వారా మాకు అన్నీ కూడా డ్రాఫ్ట్ చేయిస్తే మేము ఒక 10 మందిని కూర్చున్నాం ఆఫీస్లో. ఇంకొక 50 మంది పోగైతారంటే మధు ఎట్లా చేద్దాం మరి, ఇలా ఆఫీసులో సరిపోదంటే నీకెందుకు నేను అరేంజ్ చేస్తా అని. మరి మా మధు గుర్తొస్తుందో లేదో, మార్చి 3, 2011 శివరాత్రి, ఆ రోజు సోమవారం, మీరు చూస్తే కూడా వస్తుంది ఎట్లా ఇప్పుడు, 3 March 2011 Shivaratri. Harsha మీరు ఆడికి చంద్ర గార్డెన్కి వెళ్ళండి, రామచంద్ర అన్నకు నేను చెప్తా, నేను కూడా వచ్చి జాయిన్ అవుతా అని. గుర్తొస్తుందా మధు? చంద్ర గార్డెన్లో ఒక గార్డెన్ మాకు అకామిడేషన్ ఇప్పించి పిఆర్టీయు తెలంగాణ మహాశివరాత్రి పర్వదినాన పుట్టడానికి ఆస్కారం కలిసిన మిత్రుడే ఈరోజు ప్రభుత్వంలో కీలకంగా ఉండి మన ఉపాధ్యాయుల సమస్యలన్నింటినీ పరిష్కరించడంలో నాతో నిత్యం కూడా సంభాషిస్తున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఉబేదుల్లా కొత్వాల్ గారు, నేను 8th class ఉన్నప్పటి నుంచి వాళ్ళ అన్న కొడుకు నేను క్లాస్మేట్స్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఏ యూనియన్లో ఉన్నా లేకున్నా టీచర్ల సమస్య ఏదొచ్చినా అరే అని నాకు ఫోన్ చేసి ఇదేందో చూడరా, లేకపోతే ఇంటికి వచ్చేసా అని చెప్పేసి టీచర్ల కోసం పరితపించే వ్యక్తులు ఈరోజు ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు యావత్ ఉపాధ్యాయ లోకం కూడా వస్తుంటాయి అక్కడక్కడ కామెంట్స్, ఏం చేసింది కృతజ్ఞత సభ పెడుతున్నారని, డిఏలు ఇయ్యలేదని. డిఏలు ఇస్తారు. కొంతమంది పెద్ద సంఘాల నాయకులు వాట్సాప్లో పెట్టిండ్రు, 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి మొన్న జూలై 1 నాటికి. అందులో 3 డిఏలు ఆల్రెడీ ఫిట్మెంట్లో కూర్చునే, పిఆర్సీ ఫిట్మెంట్లో కూర్చునే డిఏలే. ఒక 2 డిఏలు మాత్రం గత ప్రభుత్వం ఇవ్వాల్సిన డిఏలు పెండింగ్లో ఉన్నాయి. డెఫినెట్గా 69 లక్షల మందికి సంబంధించిన మన రైతుల కోసం ఇవాళ రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం పూనుకున్నందువల్ల డిఏలు రావడం కాస్త ఆలస్యం అవుతుందేమో. ఏ ముఖ్యమంత్రి కూడా విద్యాశాఖ మీద సమీక్ష జరిపించలేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు మాణిక్రాజు గారని ఒక పర్సనల్ సెక్రటరీ, బుర్ర వెంకటేశం గారు, విజయ దేవసేన గారు, లింగయ్య గారిని కూర్చోబెట్టుకొని, మా మధు గుర్తుందో లేదో మొన్న జూన్ 6వ తారీఖు నాడు పర్వ సత్యనారాయణ గారు, నేను, జిఎంఆర్ గారు సీఎం ఇంటి దగ్గర ఉంటే ఖచ్చితంగా టీచర్ల ట్రాన్స్ఫర్స్ పెట్టాలన్నా, ఈ స్పౌజ్ కూడా భార్యాభర్తలు ఒక్క దగ్గర లేరంట, మాకు అనేక విజ్ఞప్తులు వస్తున్నాయి. ఇక 317 అయితే చాలా బర్నింగ్ టాపిక్, భాషా పండితులు కూడా నాకు రిప్రజెంటేషన్ ఇచ్చిందని చెప్తే, మధు రేపు 7వ తారీఖు రేపు 2 గంటల వరకు జీవో వస్తుందని చెప్పి 7వ తారీఖు నాడు జీవో ఇచ్చినటువంటి వ్యక్తి ఇవాళ మన ముఖ్యమంత్రి. కాబట్టి ఏదో ఇవాళకే మొత్తం అయిపోయిందని కాకుండా చాలా ఉన్నాయి. ఈరోజు సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీస్కు మినిమం టైం స్కేల్స్ ఇవ్వాలి. సుమారు 17-18 సంవత్సరాలుగా మన సంస్థల్లోనే పనిచేస్తున్నారు. అది మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా ఉంది. నేను మేనిఫెస్టో కమిటీ మెంబర్ను కూడా. 13 జిల్లాల్లో గత కేసీఆర్ ఇవ్వనటువంటి స్పౌజ్ భార్య వరంగల్ జిల్లా పూర్వపు మైబాద్ మండలంలో పనిచేస్తుంటే భర్త సిద్దిపేటలో ఉంటాడు, భార్య ఖమ్మంలో పనిచేస్తుంటే భర్త అలంపూర్లో ఉంటాడు. వాళ్ళని కలపాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. దానికోసమే గెలిచిన వెంబడే 317 GO వల్ల నష్టపోయినటువంటి, 317 స్థానికత కోల్పోయినటువంటి, లేదా భార్యాభర్తలు దూరం అవుతున్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుని ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్కి సంబంధించి 124 జీవోకి అనుబంధంగా వచ్చిన 317లో ఎక్కడా కేసీఆర్ స్థానికత పెట్టలే. మరి అటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను టచ్ చేయాలంటే గవర్నమెంట్ కూడా ఒక కన్స్ట్రక్టివ్ మెథడ్ ఉండాలి. మరి మెథడ్ ఉండాలంటే ఒక జీవో తీసుకొస్తే సరిపోదు. 317 జీవోను మరి ఏ జీవో కొట్టేయలేదు. మళ్ళీ క్యాబినెట్ అప్రూవల్ లేదా అసెంబ్లీలో చట్టం చేసి 317 వాళ్ళకి న్యాయం చేయాలన్న తలంపుతో గెలిచిన వెంబడే 100 రోజుల్లో 317 పై ఎక్స్పర్ట్స్ అయినటువంటి దామోదరం రాయ నరసింహ, వారి గురించి మీకు తెలుసో లేదో, నేను 2012లో వాళ్ళ తన కూర్చున్న 11లో శ్రీకృష్ణ కమిటీని మెంబర్లను 3 గంటల పాటు కూర్చోబెట్టి పెన్ను పెట్టి రాయించి తెలంగాణ ఆవశ్యకత గురించి చెప్పిన వ్యక్తి దామోదరం సంజీవయ్య గారు. సోనియా గాంధీ గారు 5 నిమిషాలు అపాయింట్మెంట్ ఇస్తే 45 నిమిషాల పాటు తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఇయ్యాలని చెప్పిన నాలెడ్జ్ పర్సన్ దామోదరం రాజనరసింహ ఈరోజు చైర్మన్ సబ్ కమిటీకి. దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మాజీ విద్యాశాఖ మంత్రి, అశేషమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి మెంబర్. విద్యార్థి దశ నుంచి ఎదిగినటువంటి పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు మెంబర్. మరి వాళ్ళ ముగ్గురు కమిటీ వేసి నిన్న కూడా ఒక ఐఏఎస్ను ముఖ్యమంత్రి గారు వెంకటేశ్వరరావు గారిని ఒకరిని నియమించి ఇవాళ 317 కూడా మొత్తం సమస్యను పరిష్కరించే దిశగా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కాబట్టి అటువంటి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలుపుకోవాలి. చాలామంది వచ్చిండ్రు ఈరోజు. 2008 DSC high court judgement ఉంది. ఆ హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారం గత ప్రభుత్వం మాటిచ్చింది, ఈ ప్రభుత్వం కూడా 2008 వాళ్లకు 1998 DSC వాళ్ళకు కూడా ప్రామిస్ చేసినాం, మేనిఫెస్టోలో పెట్టినాం. మేనిఫెస్టో మీన్స్ ఒక గ్రంథం, అది ఖురాన్ కావచ్చు, బైబిల్ కావచ్చు, భగవద్గీత కావచ్చు. కాంగ్రెస్ పార్టీ ఆ మేనిఫెస్టోను గౌరవించే పార్టీ. మేనిఫెస్టో లేని అంశాలను ఇవాళ అమలు పరుస్తున్నాం. కాబట్టి మేనిఫెస్టోలో పెట్టిన 2008 కానీ, 1998 కానీ, సిపిఎస్ కానీ, 2003 DSC వాళ్ళకి ఎవరికైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో 57/4, 57/5 జీవోలు కూడా అమలు పరిచే విధంగా. మిత్రులారా, నేను ఒకటే చెప్తా ఉన్నా, నా పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే, నేను ఒక సమస్య చెప్తే దానికి పరిష్కారాన్ని కూడా చెప్పే వ్యక్తిని. 2003 DSC వాళ్లకు సిపిఎస్ రద్దు చేస్తే 1800 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి వస్తాయి, కేంద్ర PFRDA ఇవ్వబోతుందని ముఖ్యమంత్రి గారికే మార్చి 10వ తారీఖు నాడు జరిగిన మీటింగ్లో చెప్పిన వ్యక్తిని. కాబట్టి అన్ని విషయాలను ఇవాళ పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లను కూడా వాళ్ళు ఫుల్ టైం పని చేయించుకుంటున్నాం, 10 నెలల జీతమే ఇస్తున్నాం, వాళ్ళని ఆటో రెన్యువల్ చేస్తూ వాళ్ళ పేరు కూడా మార్చే దిశలో ప్రభుత్వం యోచిస్తూ ఉంది. అన్నింటికంటే ముఖ్యం ఇవాళ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో ఉన్న cabinet sub committee, manifesto committee కానీ రాష్ట్రంలో పనిచేసే ప్రతి ఉద్యోగికి, ఉద్యోగినికి హెల్త్ కార్డ్స్ ఇవ్వబోతుందనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. పాలసీ మ్యాటర్స్ ఒకటొకటి ఒకటొకటి అయిపోతుంటాయి. ఆ హెల్త్ కార్డ్స్ కూడా మన వేతనంలో కొంత కాంట్రిబ్యూట్ చేస్తూ ఒక 10 లక్షల వరకు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కు, మిగతా వాళ్ళకు కూడా ఈహెచ్ఎస్ సక్రమంగా అమలు చేసే విధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఒకటే నేను అర్థం చేసుకుంటా, మనం ఎంప్లాయీస్ కాబట్టి పొద్దున్న లేచి ముఖ్యమంత్రి మాట్లాడితే అరే మాది మాట్లాడింటే బాగుండే అనుకుంటాం, మాట్లాడకపోతే డిసప్పాయింట్ అవుతాం. ఇది నేను కాదనలేను.
కానీ అశేషమైనటువంటి ప్రజలు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల కోసం మాట్లాడే క్రమంలో ఒకటి ఆరా మనది మర్చిపోవచ్చు, ప్రకటన రాకపోవచ్చు, అంత మాత్రం చేత దాన్ని విస్మరించడం కాదు అని కూడా మీరు అందరూ భావించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. నేను మా ఎమ్మెల్యేలు ఎప్పుడు కలిసినా కూడా, నిన్న మొన్న కౌన్సిలింగ్ టైంలో రాష్ట్రంలోని చాలామంది ఎమ్మెల్యేలు, ఒకరిద్దరు మంత్రులు కూడా నాకు ఫోన్ చేసిండ్రు. వాళ్ళ దగ్గరకు టీచర్లు పోతారు, పోయి గురుకులాల టీచర్లు కానీ ఎవరు పోయి మాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉందంటే, అరే ఈ పంతులది నాకు అంత తెలియదు, నేను ఎవరికి ఫోన్ చేయాలంటే వాళ్ళని హర్షవర్ధన్ రెడ్డికి ఫోన్ చేయమంటే వాళ్ళందరూ నాకు ఫోన్ చేస్తే మ్యాక్సిమం వాళ్ళు చెప్పిన వాళ్ళందరికీ కూడా మనం జస్టిఫై చేసే విధంగా అధికారులతో సంబంధాలు నెరుపుతూ ఉన్నాం. కాబట్టి ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన జరుగుతూ ఉంది. మన అన్ని అంశాలు కూడా ఒకటొకటిగా నెరవేరబోతా ఉన్నాయి. మీరు ఎక్కడ కూడా అన్రెస్ట్కు లోను కావద్దు ఎవరైనా. ఎందుకంటే ఇంకా నాకు తెలుసు, నేను యూనియన్లో ఉన్నా, తిరుగుతూ ఉన్నా కాబట్టి కొంత అక్కడక్కడ స్మెల్ వస్తుంటుంది. గవర్నమెంట్కి వచ్చే మంచి పేరును చెడగొట్టడానికి గత ప్రభుత్వం ఇంకా కూడా కొంత వాళ్ళతో అనుబంధంగా ఉన్నటువంటి నాయకులతో ఎక్కడెక్కడ లోపాయికారిగా చర్చలు జరుపుతూ ఉందో నాకు తెలుసు. నేను అవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే ఒకవైపు మనం ఇంత మంచి పరిపాలన అందిస్తూ అన్ని రకాలుగా సహకరిస్తుంటే ఒక ఉద్యోగ సంఘాలు కొన్ని, ఉపాధ్యాయ సంఘాలు కొన్ని కూడా ఇంకా పాత వాసనను జీర్ణించుకోలేకపోతున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఏం చేసిండ్రో తెలుసు మీకు అంతా కూడా. ఆన్ డ్యూటీల కోసం, వాళ్ళ వ్యక్తిగత పైరల కోసం భార్యలను ట్రాన్స్ఫర్ చేయించుకోవడం, భర్తలను ట్రాన్స్ఫర్ చేయించుకోవడం, చుట్టాలను ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మార్పించుకోవడం పనిచేసిన వాళ్ళే తప్ప యూనివర్సల్గా టీచర్ కమ్యూనిటీకి బెనిఫిట్స్ కోసం పోరాడిన వాళ్ళు కాదు. కాబట్టి వాళ్ళ ఆలోచన ఇంకా అట్లే ఉంది. కాబట్టి ఇది నేను అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మన మహబూబ్ నగర్ నుంచే సీఎం గారికి కృతజ్ఞత సభ మొదలయ్యింది. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో నేను మొన్న మొన్న ఆదిలాబాద్, నిర్మల్, బాన్సువాడ, ఇంకోటి ఏదో పోయినాం, ఆర్మూర్, కామారెడ్డి కూడా ఇందాక వచ్చిపోయారు మా అంబీరు వాళ్ళు. ఒక 5-6 జిల్లాలు చిన్న చిన్నగా ఓ 50 మంది 60 మందితో కూడా ప్రెస్ మీట్ లాంటిది ఒక సమావేశం ఏర్పాటు చేసి కృతజ్ఞత సభలు నిర్వహించాం. రాబోయే రోజుల్లో కూడా రాష్ట్రం మొత్తం కూడా చేసిన పనులకు కృతజ్ఞతలు తెలుపుతూ చేయాల్సిన పనులను కూడా బాధ్యత తెలియజేసే క్రమాన్ని పిఆర్టీ తెలంగాణ సంఘం ఎంచుకున్నదని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.